వారి ఘనమైన నామములో శుభాలు వందనాలు తెలియపరుచుకుంటూ ఉన్నాను. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్. ప్రియులారా, పూట దేవుని వాక్యములో నుండి కొన్ని మాటలు మనము ధ్యానించుకుందాం. ఏమిటి ఆ మాటలు అని మనం గమనిస్తే, కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయం, కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయములో ఉన్న మాటను మనము చదువుకుందాం. ప్రియులారా చూడండి, నేను చదువుతా ఉన్నాను, గమనించండి. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలిగెను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యాత్ర కీర్తన కీర్తనలో భక్తుడు ప్రయాణమే వెళుతుంటున్నప్పుడు తన ప్రయాణంలో, తన యాత్రలో తాను దేవుని దగ్గర ఏమని మనవి చేసుకుంటున్నాడు, కోరుకుంటున్నాడు అని అంటే, కొండల తట్టు నా కన్నులెత్తుతున్నాను, నాకు సహాయము ఎక్కడి నుంచి వస్తుంది? కనుక కొండ అనగా మనం చాలాసార్లు ఏం చేస్తామనంటే, కనుక దావీదు భక్తుడు ఏమంటాడు, నా కొండ నా కోట నీవే అంటాడు. మనము కొండ అనగా ఆయా అవసరతలు మనకు కలిగినప్పుడు, అవసరత అక్కర మనకు వచ్చినప్పుడు ఒక్కొక్క వ్యక్తిని చూసుకుంటూ ఉంటాం. ఆయన అండి నాకు కొండగా అండగా నిలబడ్డాడండి, లేకపోతే ఈమండి నాకు అండగా కొండగా నిలబడ్డదండి నిలబడ్డాడండి అని అంటారు. కానీ దావీదు భక్తుడు అంటూ ఉన్న మాట ఏంటంటే, వారు వీరు కాదు నాకు కొండలాంటి వారు, దేవుడే నాకేమై ఉన్నాడని అంటే కొండ కోట అయి ఉన్నాడు అని భక్తుడు చెప్తా ఉన్నారు. అలాగే ఈ అధ్యాయం కూడా రాయబడింది. కనుక నేను కొండల తట్టు కన్నులు ఎత్తున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది, నాకు ఎవరు సాయం చేస్తారు అని భక్తుడు తన హృదయంలో తాను అనుకుంటూనే దానికి వెంటనే దానికి ప్రశ్న వేసుకుంటున్నాడు. ఏంటనంటే, ఎక్కడి నుంచి వస్తుంది అనంటే యెహోవా వల్లనే నాకు సహాయం కలుగుతుంది అంటున్నాడు. ప్రియులారా, మనము ఆ కొండ వైపు ఈ కొండ వైపు, ఆ వ్యక్తి వైపు ఈ వ్యక్తి వైపు, వారి వైపు వీరి వైపు మనం చూసినంత వరకు మనకు సహాయం దొరుకుతుందో లేదో కానీ, మనము యెహోవా వైపు చూసినప్పుడు, ఆయన తట్టు మనం కన్నులు ఎత్తినప్పుడు దేవుడు మనకి ఏం చేస్తాడనంటే సహాయాన్ని చేస్తారు. దేవుని వాక్యంలో మనం చూస్తాం ఏంటనంటే, దాసి కన్నులు యజమానురాలు తట్టు చూచినట్టుగా మనము యెహోవా తట్టు చూస్తే, ఆయన తట్టు మనం ఎప్పుడైతే చూస్తామో అప్పుడు దేవుడు మనకి సహాయాన్ని చేస్తాడు. దాసి కన్నులు అంటే అండి ప్రియులారా చూడండి, కనుక ఎవరైనా అమ్మాయి పనికి వెళ్ళింది అనుకోండి, ఆ పనికి వెళ్ళిన తర్వాత ఇంటిలో పని అంతా చేసేసిన తర్వాత ఆ ఇంటి ఆ యజమానురాలు వైపు, ఇంటికి వెళ్ళిపోతున్నప్పుడు యజమానురాలు వైపు చూస్తారు, ఏమైనా సాయం చేస్తారేమో, ఏమైనా ఇస్తారేమో, వెళ్ళినప్పుడు పిల్లోడికి ఏమైనా పప్పలు ఇస్తారేమో, లేకపోతే కట్టుకుంటాకి ఏమైనా చీరిస్తారేమో అని ఆ ఇంటి పని మనిషి యజమానురాలు వైపు చూచినట్టుగా మనం ఇప్పుడు దేవుని తట్టు చూచినప్పుడు మనకు అక్కడి నుండి ఏమొస్తుంది అని అంటే సహాయం వస్తుంది. చూడండి, ఆ మాట మళ్ళీ చదువుతున్నాను, యెహోవా వలన నాకు సహాయము కలుగును. ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని పిల్లలారా, ఈరోజు ఏ సహాయమును మీకు కావాలో, ఏ అక్కర మీకు కావాలో కనుక ఆ అక్కర తీర్చబడాలనంటే నేను మీకు మాట చెప్తా ఉన్నాను. నా జీవితంలో ఎన్నోసార్లు వారి వైపు వీరి వైపు చూచినప్పుడు సహాయము దొరకలేదు. కానీ దేవుని సహాయము కొరకు ఎదురు చూచినప్పుడు దేవుడు ఎన్నో విషయాల్లో దేవుడు సహాయం చేసుకుంటూ వచ్చారు. ఈరోజు ఈ వాక్యం అంటున్న దేవుని బిడ్డలారా, మీ అక్కరలో మీకు సహాయము కావాలని కోరినప్పుడు యెహోవా తట్టు మనం చూస్తే, అంటే దేవుని తట్టు చూస్తే ఆయన మనకు సహాయాన్ని చేస్తాడు. ఎలా చూడాలండి అని అంటే, మీరు ఏమీ చేయక్కర్లేదు, మీరున్న ఇంటిలో మీరు మోకరించి మీ మంచము దగ్గరే మీరు ప్రార్థన చేస్తూ, దేవా నాకు నాకు కొండైనా కోటైనా, నాకు పెదనాయనైనా చిన్నానైనా, నా బంధువైనా నా స్నేహితుడివైనా ఎవరివైనా నీవే, కాబట్టి ఈరోజు నీ వైపే చూస్తూ ఉన్నాను, నీవే నా తండ్రివి నా తల్లివి అని దేవుని మీద ఆధారపడుతూ మీ అక్కరేదో చెప్తే కనుక అది దేవుడు తప్పనిసరి మీకు సహాయం చేస్తారు. అసలు యెహోవా ఎవరు మనకు సహాయం చేయగలటానికి? ఆయన ఎవరు అని అంటే అక్కడే అంటున్నాడు, ఆయన ఎవరు అని అంటే భూమి ఆకాశములను సృష్టించిన వాడు. కనుక భూమిని ఆకాశమును తన నోటితో మాట వలన కలుగు చేసిన దేవుడు నీ అక్కర తీర్చలేడా బాబు? నీ అక్కర తీర్చలేడా అమ్మా? నీ అక్కర నీ అవసరత తీర్చగల సమర్థుడు. కనుక ఒక మాటతో ఎంత సృష్టిని చేసిన దేవుడు, ఒక మాటతో ఇంత ప్రభావముతో ఇంత సృష్టిని అలంకరింపచేసిన దేవుడు నీ అవసరత పెద్ద ఏమై దేవునికి కనుక గొప్ప కనుక దాన్ని తీర్చలేడా? దేవునికి అసాధ్యమా? అందుకే అంటూ ఉన్నాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? అది ఏదైనా సరే బిడ్డల విషయాల్లో, వివాహ విషయాల్లో, ఇల్లు కట్టే విషయంలో, లేకపోతే ఉద్యోగం విషయంలో, లేకపోతే అవమాన బాధలు విషయాల్లో, అనారోగ్య విషయాల్లో, ఏ విషయాల్లో సతమతం అవుతా ఉన్నారో అవన్నిటికీ పరిష్కారము యెహోవాయే. ఆయన తట్టు చూచినప్పుడు, ఆయన మన కొండ కోటైన యేసు ప్రభుత్వ వైపు మనం చూచినప్పుడు ఆయన మనకి సహాయాన్ని చేస్తారు. ఎవరైనానంటే భూమిని ఆకాశమును కలుగు చేసిన దేవుడు. కాబట్టి భూమిని ఆకాశమును కలుగు చేసిన దేవుని వైపు మనం చూచినప్పుడు దేవుడు తప్పనిసరి దేవుడు మనకు సహాయాన్ని చేస్తారు. ఒకసారి ఒక వాడ సముద్రంలో బయలుదేరి వెళుతూ ఉంది. చాలామంది ఉన్నారని వాడలో ఉంటున్నప్పుడు మధ్యలోకి వెళ్ళినప్పటికి ఏమైందో వాడ పగిలిపోయింది. పగిలిపోయినప్పుడు ప్రియులారా, మరి అందులో ఉన్న వాళ్ళందరూ చనిపోయారు. ఏదో చిన్న దాంట్లో ఉన్న పడవలు, చిన్న చిన్న పడవలు ఉంటాయంటండి. ఆ పడవలు తీసుకొని ఆ వాడ చెక్కలు వేసుకుని ఇలా గుడారం వేసుకొని ప్రయాణం చేస్తూ ఉన్నారు ఒక ఐదుగురు ఆరుగురు. కనుక అలా ప్రయాణం చేస్తూ ఉన్నారు, ప్రయాణం చేస్తూ ఉన్నారు. మొత్తానికి అలా ప్రయాణం చేస్తూ చేస్తూ ఇక గొట్టుకి ఏ గొట్టుకు చేరాలో తెలవటలేదు. సముద్రంలో ఎటు చూసినా వారికి గొట్టు కానక కానక గొట్టు కనపడటం లేదు. కన కనిపించిన సమయంలో వారు ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చనిపోతూ ఉన్నారు. ఇంకా ఒక వ్యక్తి మాత్రం ఉంటూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఇంకా ప్రార్థన చేసుకుంటున్నాడు, దేవా నీవే నా సహాయము, నీవే నా దిక్కు, నీవే నా ఆశ్రయం అని ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుంటూ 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 ఏమైందనంటే అలా ఉంటూ ఉంటుండగా నీవే నన్ను రక్షించిన ఆయన ప్రార్థన చేసుకుంటుండగా ఆ సూర్యుడి కిరణాలకి ఆ మంచినీళ్ళు, ఆ నీరు అది వేడెక్కి ఏమైందంటే బాటిల్ బాటిల్ నీ బాటిల్లో నీళ్ళు నీళ్ళుంటే ఆ నీళ్ళు వేడెక్కి ఆ పడవ గుడుసు కాలిపోయిందండి. ఆ పడవ మీద ఇలాగా ఆ చెక్కలుగా వేసుకున్న ఆ పడవ అంటుకుపోయింది. అంటుకుపోతుంటుంటే చాలా బాధపడుతున్నాడు. అయ్యయ్యో, ఉన్న ఆ ఆశ్రయం కూడా గూడు కూడా పోయింది, దేవా నన్ను కాపాడు, రక్షించంటే నువ్వు చేసింది ఇదా అని బాధపడుతూ ఉంటున్న సమయంలో కొంచెం ఆ బాధపడుతూ అలా స్పృహ స్పృహ తప్పి పడిపోయాడట. చాలా రోజుల నుంచి భోజనం లేదేమో, స్పృహ తప్పి పడిపోయాడు ఆ టెన్షన్కి, ఆ ఆందోళనకి. కనుక టెన్షన్కి పడిపోయిన సందర్భంలో ఎక్కడి నుంచో వేరొక చిన్న దోణులు, అంటే చేపలు పట్టడానికి వచ్చిన ఆ చేపల కారులు జారులు ఏం చేశారంటే దూరం నుండి చూసి అక్కడ ఏదో మంట తగు మంట కనపడుతుందని చెప్పి అలా వెళ్ళిపోతున్న వాళ్ళు ఎలా తిరిగి వచ్చి ఏం చేశారనంటే ఆ పడవలో ఉన్న వ్యక్తిని కనుగొని కనుక ఏమైంది ఏంటి అని చెప్పి తీసుకొని వారు పడవల్లోకి ఎక్కించుకొని నీళ్లు పట్టించి నీళ్లు కొట్టి ఆహారం పెట్టి కొంచెం ఆరోగ్యం పోలు ఆరోగ్యం పొందుకున్న తర్వాత అప్పుడు చెప్పారు, అడిగారంటే ఎక్కడి నుంచి ఏమైందని అంటే ఇలా అయింది అని చెప్పారట. అప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడు, దేవా నేను నిన్ను తిట్టుకున్నాను నాయన, అదంతా అంటుకుపోయిందని నేను తిట్టాను, అయ్యా నన్ను క్షమించిన ఆయన, అది అంటుకున్న మాలనే నీ వారు ఇక్కడికి వచ్చారు కదా అని అప్పుడు దేవుని స్తుతించారట. కాబట్టి అపాయములోనే దేవుడు మనకు మేలు చేస్తాడు. కనుక అపాయములోనే కీడులోనే మనకు మేలు చేయగలవారై ఉన్నారు అనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఎవరైనా అనంటే భూమి ఆకాశములను సృష్టించిన వాడు, ఆకాశమును భూమిని కలుగు చేసిన వాడు. చూడండి, కీర్తన గ్రంథంలో మనం చూస్తే అక్కడ మరొక సందర్భంలో చూస్తామండి, నూట ఇరవై నాలుగవ కీర్తన. అమ్మ బాబు, నూట ఇరవై నాలుగవ కీర్తన ఎనిమిదవ వచనం, భూమి ఆకాశములను సృష్టించిన యెహోవా నామం వలననే మనకు సహాయము కలుగును. ఎవరి వల్ల సహాయము అనంటే భూమి ఆకాశములు సృష్టించిన యెహోవా నామములోనే మనకు సహాయం. ఆయన నామములోనే మనకు సహాయము కలుగుతుంది. యేసు ప్రభువారు చెప్పారు, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో అన్నారు, ఏమన్నారు అని అంటే, ఇంత క్రితము నన్ను మీరు ఏమీ అడగలేదు, ఇప్పుడైనా అడగండి, అడిగితే నేను మీకు ఇస్తానన్నారు. కనుక ఏమని అడగమన్నారు? నా నామములో, నా నా నామములో తండ్రిని ఏది అడిగినానో ఆయన మీకు ఇస్తాడన్నారు. కాబట్టి మనము యేసు నామములో ఏది అడిగినానో దేవుడు మనకిస్తారు. ఈ వాక్యం అంటున్న దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఏలియా దినాలలో ఏలియా శిష్యుడు ఎవరనంటే ఎలీసా. ఏలియా వెళ్ళిపోయిన తర్వాత ఎలీసా ఎలాగూ ప్రార్థన చేస్తాడు. ఏమనంటే, ఏలియాను ఎలీసా కలిసి యొర్దాను నది అవతల నుంచి యువతలకు వచ్చారు. యొర్దాను నదిని ఆ కొట్టగా వారు యొర్దాను నది మీద నుంచి యువతలకు వచ్చారు. మరి వెళ్ళినప్పుడు మళ్ళీ ఏలియా లేడు, మరి ఎలీసా ఒక్కడైపోయాడు. మరి వచ్చినప్పుడు యొర్దాను నది దాటి వచ్చారు. ఇప్పుడు వెళ్ళాలంటే యొర్దాను నది పాయలవ్వాలి, లేకపోతే అది దారిగా మార్పు చెందాలి. అలా చెందాలంటే ఎలీసా ఏం చేయాలి అని అంటే, ఏలియా ఏ దేవునికైతే ప్రార్థన చేశాడో ఆ దేవునికి ప్రార్థన చేయాలి. కనుక ఏలియాకు ఆ దేవుడు తెలుసు, కానీ ఎలీసాకు తెలవదు. అందుకే ఎలీసా ఏమని ప్రార్థన చేస్తాడంటే, ఏలియా దేవుడా అని ప్రార్థన చేస్తాడు. అంటే ఏలియా నమ్ముకున్న దేవుడా అని ప్రార్థన చేయగా యొర్దాను నది రెండు పాయలైన దాంట్లో నడుచుకుంటూ అవతలకు వచ్చారు. ప్రియులారా గమనించండి, ఎలీసాకు తెలిసింది ఏంటనంటే, ఏలియాకు తెలిసింది ఏమనగా యెహోవా దేవుడు తెలుసు. మరి ఎలీసాకు తెలిసింది ఎవరంటే ఏలియా దేవుడే తెలుసు. కాబట్టి ఏలియా దేవుడు అని ప్రార్థన చేస్తాడు. ఇప్పుడు మనకెవరు తెలుసు అని అంటే యేసు ప్రభు వారు తెలుసు. ఆయన మానవ జాతిని రక్షించటానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు సిలువైబడి రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన ప్రభు పరలోకానికి వెళ్ళారు. వెళ్ళిన ప్రభు మళ్ళీ రాబోతా ఉన్నారు. ఆయన చెప్పాడు, సజీవుడైన దేవుడు చెప్పాడు, నా నామములో మీరు అడగండి. ఇప్పుడు మనము ఏలియా నామములు అడగకూడదు, అబ్రహాము నామములు అడగకూడదు. ఇప్పుడు యేసు నామములో మనం అడిగినప్పుడు ఆయన మనకు సహాయాన్ని చేస్తారు. కాబట్టి ఆయన నామములో మనం ఏది అడిగినానో ఆయన మనకిస్తాడు. చూడండి ప్రియులారా, కీర్తన గ్రంథంలో మనం చూస్తే అక్కడ చక్కని మాట చూస్తామండి. ఏమిటనంటే, ఇరవయవ అధ్యాయములో ఇరవయవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుతా ఉన్నాను. ఇరవయవ అధ్యాయము రెండవ వచనం, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక అన్నమాట చదువుతున్నాం. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి సహాయం చేస్తాడట అని అంటే పరిశుద్ధ స్థలములో నుండి ఆయన మనకు సహాయం చేస్తాడట. కనుక సియోనులో నుండి దేవుడు మనల్ని ఆదుకుంటాడట. సియోను అనగా దేవుడు నివసించే స్థలం అని అర్థం. కనుక దేవుడు నివసించే స్థలములో నుండి ఆయన మనకేం చేస్తాడనంటే సహాయాన్ని చేస్తాడు. కాబట్టి పరిశుద్ధ స్థలములో నుండి ఆయన మనకు సహాయం చేయవారై ఉన్నారనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఆయన పరిశుద్ధ స్థలములోకి వచ్చి కన్నీరు మున్నూరై ప్రార్థన చేసినప్పుడు ఆయన పరిశుద్ధ స్థలములో నుండి ఆయన మనల్ని ఆదుకుంటాడు, మనకు సహాయం చేస్తాడు. హన్నా అనే ఒక ఆవిడ్ని బైబిల్లో మనం చూస్తాం. మొదటి సమూయేలుకు రాసిన గ్రంథము మొదటి అధ్యాయంలో మనం చూస్తే ఆమెకి పిల్లలు లేరు. పిల్లలు లేకపోవటాన్ని బట్టి తోటికోళ్ళు దెప్పుల చేత, పక్కవారు దెప్పుల చేత చాలా నలిగిపోతూ ఉంది, మాటల చేత సతమతమైపోతూ ఉంది. భర్త ఆదరిస్తూ ఉన్నాడు, నీకు ఎందుకే పిల్లలు లేకపోతే లేకపోయారు, పిల్లల కంటే పది మంది పిల్లల కంటే నేను శ్రేష్ఠుని కదా, నేను ఉన్నాను కదా, కనుక నేను నిన్ను చూసుకుంటున్నాను కదా అని అంటే ఎంత భర్త చెప్పినా ఆమెకి ఆదరణ దొరకలేదు. దొరకలేని సమయంలో ప్రియులరా గమనించండి, అలా బాధపడుతూ సందర్భంలో ప్రభు దగ్గర ఆవిడ మొరపెట్టుతూ మొరపెడుతూ మొద మొరపెడుతూ అంగలారుస్తూ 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 దేవుని మొర దేవుని దగ్గర మొరపెట్టగా దేవుడు ఆవిడ మొర్రను దేవుడు ఆలకించి ఆమెకు దేవుడు మగబిడ్డనిచ్చారు. ఆ కుమారుడు ప్రియులారా, ఆ కుమారుడు ఏమయ్యాడనంటే రాజులను అభిషేకించువాడంతగా అయ్యాడు సమూయేలు. కనుక ఈరోజు దేవుని వాక్యం ఉండే దేవుని బిడ్డలారా, ఎక్కడ మొరపెట్టింది వచ్చి అని అంటే దేవుని సన్నిధానములో మొరపెట్టింది, దేవుని దగ్గర మొరపెట్టింది. ఎప్పుడైతే దేవుని దగ్గర మొరపెట్టిందో ఆ మొర దేవుడు విన్నాడు. ఈరోజు ఆ సియోనులో అనే దేవుని మందిరంలో మొరపెట్టినప్పుడు దేవుడు సహాయం చేసి ఆమెను ఆదుకున్నాడు. ఈరోజు మనము కూడా దేవుని సన్నిధానానికి వచ్చి ఆయన సన్నిధానంలో మనం ప్రార్థన చేస్తే, ఆయన సన్నిధానంలో మనం మొరపెడితే దేవుడు మన ప్రార్థన కూడా దేవుడిని మనకు సహాయం చేస్తాడండి. ప్రియులారా, మనము దేవుని మందిరానికి వెళ్ళటానికి నిర్లక్ష్యం చేయకూడదు. హన్న వాళ్ళు దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తే దేవుడు తప్పనిసరి దేవుడు మనకు సహాయాన్ని చేస్తాడు. బైబిల్లో హిజ్కియా రాజు అని ఒక రాజు ఉన్నారు. ఆయన ప్రియులారా, యుద్ధం వచ్చినప్పుడు ఆ యుద్ధంలో నుండి ఒక ఉత్తరం తెచ్చారట. అవతల రాజు రాశాడంటే ఏమనంటే, నీకు దమ్ముంటే మమ్మల్ని ఎదుర్కో, మమ్మల్ని మమ్మల్ని ఓడించు అని శత్రువు రాజు ఉత్తరం రాస్తే ఆ హిజ్కియా రాజు ఏం చేశాడంటే ఆ ఉత్తరం పట్టుకెళ్ళి దేవుని మందిరంలో అలా పరిచి ప్రార్థన చేస్తా ఉన్నాడట. ఏమని ప్రార్థన చేస్తా ఉన్నాడంటే, దేవా, ఇదిగో మరి మాకు బలము చాలదు, మాకు శక్తి చాలదు, కాబట్టి నీ వైపే చూస్తా ఉన్నామని ఆ రాత్రంతా దేవుని మందిరం నుండి ప్రార్థన చేయగా, మరి ఇలా ఉత్తరం రాశాడు, ఏం చేయమంటావని అంటే సైన్యాధిపతి వచ్చి అంటున్నాడు, రండి రాజుగారు, శత్రువులు వచ్చి సైన్యము మన దేశం చుట్టూరు వారు మూగిపోయి ఉన్నారు, రండి అని అంటే రాజుగారు అంటాడు, హిజ్కియా రాజుగారు అంటారు, దేవుడు సెలవిస్తేనే నేను రాను, దేవుడు సెలవిస్తేనే కానీ నేను రాను అని చెప్పి మందిరంలోనే ఉండిపోయాడట. ఆ మందిరంలో ఉండి ప్రార్థన చేయగా ఆ రాత్రంతా దేవుని మందిరంలో ఉన్నాడట అండి. ఆ రాత్రి యెహోవా దూత వచ్చి శత్రువులను లక్ష ఇరవై వేల మందిని చంపిందంట. ప్రియులారా, తెల్లారేళ్ళు చూసినప్పటికీ శత్రువులందరూ చనిపోయి ఉన్నారు. ఎలా చనిపోయారు, ఎవరు చంపారు అని అంటే రాత్రంతా హిజ్కియా ప్రార్థన దేవుడు విని దూతను పంపి శత్రువులందరిని హతం చేశాడు. చూసారా, సియోనులో నుండి యెహోవా సహాయం చేయటం అంటే ఇదే. మనం దేవుని మందిరానికి వచ్చి ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో సియోనులో నుండి, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన మనకి సహాయం చేస్తాడు. అది ఏదైనా సరే, అన్నకు పిల్లలు లేకపోవటాన్ని బట్టి దాని కొరకు అన్న అడిగింది, అమ్మ ఈరోజు హిజ్కియా రాజుకి యుద్ధ సమస్య కాబట్టి అది అడిగాడు. ఈరోజు మీకు ఏ సమస్య, అది ఉద్యోగ సమస్య, ఇల్లు సమస్య, లేకపోతే బిడ్డల సమస్య, ఆరోగ్య విషయమో, ఏ అక్కరత ఉందో అది ప్రభు దగ్గర అడిగినప్పుడు దేవుడు హిజ్కియా ప్రార్థన విన్న దేవుడు, హన్నా ప్రార్థన విన్న దేవుడు, బైబిల్ గ్రంథంలో భక్తులు ప్రార్థన విన్న దేవుడు, ఈరోజు మా ప్రార్థన వింటున్న దేవుడు, ఈరోజు మీ ప్రార్థన కూడా దేవుడు వింటాడు. మన దేవుడు సజీవుడు అండి. ఆ దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసుకుందాం. అట్టి కృప దేవుడు మనకు సహాయం చేయను గాక. ఆమేన్. ప్రియులారా, మీ కొరకు చిన్న ప్రార్థన చేయాలని నేను కోరుకుంటున్నాను. కనుక ఈ సందేశాలు వింటూ ఉండండి, మాకు తెలియపరచండి, మీ కొరకు మేము ప్రార్థిస్తాం. మీ అవసరతలు మాకు తెలియపరచండి, మేము దేవుని మందిరంలో ప్రార్థిస్తామని మాటిస్తా ఉన్నాను. మమ్మల్ని మిక్కులుగా ప్రేమించిన మా పరలోకమందున్న మా తండ్రి, కృపా కనికర సంపన్నుడైన మా దేవ, మీకు వందనాలు. ఎన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింప చేయండి. నేను ఎవరి హృదయాల్లో ఈ మాటలు ఎత్తబడినాయో మీ అందు.